హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, టైం అయితే ఒక సిక్స్ ఫార్టీ అట్లా అయ్యిందనమాట. సో ఇప్పుడైతే లేచాము నిద్ర, ఎందుకంటే ఈరోజు మొహరం హాలిడే అయితే ఇచ్చారు కదా పిల్లలకి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట ఇది. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా నాతో పాటు లేచేశారు కదా అని చెప్పేసి ఇంకా బయట అయితే చెత్తలోడ్చమని చెప్పి మా పెద్దమ్మాయిని అయితే పంపించాను. సో పనులు అయితే అలవాటు చేస్తూ ఉండాలి కాబట్టి. అండ్ ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ చేసుకోవడం పెద్ద విషయం అయితే ఏం కాదండి, కాకపోతే పిల్లలకు కూడా నేర్పించాలి కదా, పెద్ద పిల్లలు అయిపోతున్నారు కాబట్టి అన్ని పనులు నేర్చి చేతిలో పెట్టుకోవాలి ఆడపిల్లలు, అందుకని చెప్పేసి నేర్పిస్తూ ఉంటాను. అండ్ ఇంకా బయట చిన్నగా చినుకులు పడుతూనే ఉంది. సో చెప్పాను కదా నిన్న మొన్నంతా కూడా పడుతూనే ఉందని చెప్పి. సో అట్లా లైట్గా చినుకులు పడుతూనే ఉంది. సరేలే నువ్వు ఊడ్చేసి వచ్చేయని చెప్పాను, ఎందుకంటే పైన వేప చెట్టు ఉంది కదా మన ఇంటి ఎదురుగా, ఆ వేప చెట్ల నుంచి కూడా కాయలు బాగా రాలిపోతూ ఉంటాయి అన్నమాట, వేపకాయలంతా కూడాను. సో అవి ఎక్కువ పడిపోతాయి అన్నమాట, అంటే బండ్లంతా కూడా వెళ్తూ వస్తూ బాగా తొక్కిచ్చేసి ఉంటాయి కదా, వాటిలో అంటుకునేసి ఉంటాయి నేలకి. ఇంకా అవన్నీ కూడా నీట్గా ఊడ్చేసి రమ్మని అయితే పంపించాను. తనైతే చెత్తలు ఊడుస్తోంది. ఇంకా నేనైతే వెళ్ళి స్నానం అవి చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేయాలి. అండ్ బయట వెళ్ళే పని కూడా ఉంది ఈరోజు. సో హాలిడే కదా, అండ్ ఎందుకు వెళ్తున్నాము, దేనికోసం వెళ్తున్నాం, ఎవరి కోసం వెళ్తున్నాం అని చెప్పేసి కూడా మీకు నేను ఈరోజు షేర్ చేస్తానండి. యాక్చువల్లీ చెప్పాలంటే మీకు ఇప్పటికే వచ్చేసి ఉండాలి, అంటే ఎక్కడికి ఎవరిని జాయిన్ చేసాం, ఎక్కడికి పంపిస్తున్నాం అని చెప్పేసి. కాకపోతే ఇంక మనకి ఆ మొబైల్ పోయింది కాబట్టి అందులో ఉన్నాయన్నమాట ఆ వీడియోస్ అన్నీ కూడా, అందుకని చెప్పేసి మీకు మళ్ళీ కూడా చెప్పాల్సి వస్తుంది ఈ వీడియోస్లో. సో ఇక్కడైతే ఇంక పిల్లలు లేచేస్తారు కదా, ఇంకా వాళ్ళు పడుకున్నవన్నీ కూడా ఎత్తేస్తూ ఉన్నారనమాట. అవన్నీ కూడా వాళ్ళ దగ్గర చేపిస్తూ ఉంటాను. సో అట్లా నెగ్లెక్ట్ చేసేయకూడదు అని చెప్పి మనం పడుకొని లేచిన వెంటనే మనం కిందకి వేసుకున్న సాపలు, పరుపులు ఇవన్నీ కూడా మనమే ఎత్తేయాలని చెప్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు పడుకొని లేచిన తర్వాత వాళ్ళు పడుకున్నవన్నీ కూడా ఎత్తేస్తారు. అండ్ ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే ఒక్కొక్కరి స్నానానికంటే చిన్నమ్మాయి స్నానానికి వెళ్ళింది. అండ్ ఇంకైతే పెద్దమ్మాయి నాకు ఇక్కడ వంటకి హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు పాస్తా అడిగారు. సో పాస్తా కావాలంటే సరే అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేద్దామని అయితే ఇక్కడ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాము. మామూలుగా స్కూల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సెవెన్కి అంతా టిఫిన్ కూడా రెడీ చేసేస్తాను, సెవెన్ థర్టీ లోపు. ఇంకా ఆ తర్వాత పిల్లలు రెడీ రెడీ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళకి జడలు వేయడం, ఇంకా వాళ్ళకి అట్లా డ్రెస్సులకి ఓనీలు వేయడం, ఇలాంటి పనులు ఉంటాయన్నమాట వాళ్ళతో కాసేపు అట్లని చెప్పేసి. సో ఇక్కడ చూసారా అండి ఏం జరిగిందో మీరు గమనించినట్లయితే, రోల్ ఉంది కదా మన ఇంట్లో చిన్నది, అది నాకు చాలా హెల్ప్ అవుతూ ఉండింది. అలాంటి రోల్ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి దంచేసి ఇంకా ఎత్తానమాట పైకి లేచి, ఇంకా ఎత్తుకుపోయి లోపల కడిగి పెడదామని చెప్పి. సో అట్లనే కింద పడిపోయి దంచేదైతే విరిగిపోయింది. నిజంగా అసలు ఒక్క క్షణం షాక్ అయిపోయాను అనమాట నేను, అంత సౌండ్ వచ్చింది అది. ఇంకా అక్కడ మా హస్బెండ్ పెద్ద క్లాస్ పీకుతూ ఉన్నారు నాకు, అందుకే నేను అక్కడ ఫేస్ కూడా కొంచెం డల్గా పెట్టుకున్నాను. ఏమంటే మొన్నంతా మొబైల్ డిస్ప్లే పగలగొట్టావు, ఇంకా ఈరోజు రోల్ పగలగొట్టావు, ఏది పడితే అది పగలగొట్టి పెడుతున్నావు, అన్నీ చేసే ఇంట్లో ఉన్నవన్నీ ఇరగొట్టి పెట్టేసాయి, నేను ఒకడు ఉన్నాను కదా తెచ్చేయడానికి అని చెప్పేసి అక్కడ అరుస్తూ ఉన్నారు. సరే నేను ఏం చేశానండి, నేను చూ మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదండి, అసలు నా ప్రమేయం లేకుండానే పడిపోయింది అది. ఎందుకో తెలీదు, అన్నీ అలానే జరుగుతున్నాయిలేండి. అదొక పిచ్చ కామెడీ అయిపోయింది ఈరోజు మా ఇంట్లో అయితే. అండ్ ఇంక ఇక్కడైతే మక్రూని కూడా ఉడికించి పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి కనుక ఉడికించుకున్నామంటే ఒక్కొక్కటికొకటికి అంటుకోకుండా నీట్గా వస్తాయన్నమాట, సాఫ్ట్గా కుక్ అవుతాయి. సో ఇంకైతే పాస్తా ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను ఇక్కడైతే. ఇంకా నార్మల్గా ఇంతకు ముందు చూపించాను కదండి మీకైతే పాస్తా ఎలా ప్రిపేర్ చేస్తాను, ఎగ్ పాస్తా అని చెప్పేసి. సో అదేనమాట ప్రాసెస్ అయితేను. అండ్ ఒకటే ఎగ్ ఉంది ఇంట్లో, ఇంకా షాప్ కూడా తీయలేదనమాట. మనకి ఇక్కడ అంటే మనం ఉన్న చోట ఉండే షాప్లో అయితే వాళ్ళు నైన్కి నైన్ థర్టీకి అట్లా షాప్ తీస్తారు కాబట్టి ఇంకా అందుబాటులో లేవని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో ఒకటి ఉంటే ఇంకా దాంతోనే అడ్జస్ట్ చేసేస్తూ ఉన్నాను. అండ్ పిల్లలు ఇద్దరికి మాత్రమే నేను పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక ఎగ్ సరిపోతుందిలే అని చెప్పేసి అయితే ఇంకా వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నాకు మా ఆయనకైతే నైట్ మిగిలిన రైస్ ఉందండి, అలాగే సాంబార్ కూడా ఉంది. సో అవే తినేద్దాంలే, ఇంకా ఒక పూటకే కదా, మళ్ళీ మధ్యాహ్నంకి ఏమైనా తెచ్చి వేడిగా చేసుకుందాం అని చెప్పేసి అయితే నేను ఇంకా అలాగా సింపుల్గా చేసేస్తూ ఉన్నాను.
ఈరోజు పిల్లలకి స్కూల్ holiday కదా అని చెప్పేసి కొంచెం లేట్గా లేచాము. టైం అయితే కరెక్ట్గా ఒక సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ అట్లా అయింది ఫ్రెండ్స్, అప్పుడైతే లేచామన్నమాట. అండ్ ఇంకా లేచి చూసారు కదా, సో బయట అయితే మా పిల్లల దగ్గర చెత్త ఉడిపించేసాను. అండ్ నేనైతే వెళ్ళి స్నానం చేసేసుకొచ్చేసాను. ఇంకా రాగానే సో ఇప్పుడైతే టిఫిన్కి పెట్టాను. సో పిల్లలు అయితే పాస్తా అడిగారు, అందుకని చెప్పి పాస్తా చేస్తున్నా. ఒక ఎగ్గే ఉందని చెప్పేసి ఆ ఒక ఎగ్ మాత్రం వేసేసి పాస్తా చేస్తున్నా. అండ్ ఈరోజు అయితే మా అమ్మాయిని ఒక సర్ప్రైజ్ ప్లేస్ తీసుకెళ్ళాలి. అంటే మాకందరికీ తెలుసు, మీకు సర్ప్రైజ్ అనమాట, అంటే మీకు తెలియదు కదా ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఏమని చెప్పేసి. సో నిన్నటి వీడియోలో చెప్పాను కదా మీకు, ఒకరిని ఫైవ్కి పంపించాలి ఈవినింగ్, ఒకరిని ఫైవ్ థర్టీకి ట్యూషన్కి పంపించాలని. సో ఆ ఫైవ్కి ఎవరిని ఎక్కడికి పంపిస్తున్నాం డైలీ అని చెప్పేసి అయితే ఈరోజు మీకు రివీల్ అయిపోతుంది. సో యాక్చువల్లీ ఈ వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఐఫోన్లో, అంటే ఇంతకుముందు థర్టీన్ ప్రో మ్యాక్స్ ఉంది కదా, అందులో తీసి పెట్టున్నాను. కాకపోతే ఇప్పుడు ఆ మొబైల్లో వీడియోస్ ఇప్పుడు మనం పెట్టలేము, అవి రావు కదా, డిస్ప్లే పోయింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది నేను చూపిస్తాను మీకు, తనని ఎక్కడికి తీసుకెళ్తాం మా చిన్నమ్మాయిని అని చెప్పేసి. ఆ లోపు మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో నేనైతే సో నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను అన్నీ కూడాను, ఎక్కడికి జాయిన్ చేస్తున్నామని చెప్పేసి. సో అదనమాట.
సో ఎక్కడికి అంటే అది మరీ పెద్దంత సర్ప్రైజ్ విషయం అయితే ఏం కాదులేండి, నేను జస్ట్ అట్లా ఫన్నీగా చెప్తున్నాను మీతో. అంటే మీరు ఎవరైనా వీడియో ఎండింగ్ వరకు చూడకముందే వీడియో మిడిల్లోనే గెస్ చేసి కామెంట్స్ చేస్తారేమో అని చెప్పేసి అంతే. సో మా చిన్నమ్మాయికి ఏమి ఇష్టం, పెద్దమ్మాయికి ఏమి ఇష్టం అనేది నాతో పాటు మీ అందరికీ కూడా తెలుసు కదా. సో మీరు డైలీ కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నా రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉన్నారు కాబట్టి, అండ్ మా చిన్నమ్మాయి దేంట్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, మా పెద్దమ్మాయి ఎందులో ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంది అన్నట్లు మీకు కూడా తెలుసు కాబట్టి ఏమైనా గెస్ చేస్తారేమో అని చెప్పేసి నేను ఇక్కడ మిమ్మల్ని అట్లా అడిగాను అంతే. సో ఎందుకంటే ఇట్లా ఈరోజు ఈ డెసిషన్ తీసుకున్నాం మేము అంటే ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది, మేము అన్నీ కూడా చేసేసాము. కాకపోతే ఏంటంటే మీకు ఇప్పుడు వీడియో అనేది ఇంకా చెప్పాను కదా, అందులో ఉండిపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ లేట్గా వీడియో అనేది మీకు తీయాల్సి వస్తుంది, అంటే మీకు చెప్పాల్సి వస్తుంది అనమాట అంతే. సో పిల్లలు ఏదైనా వాళ్ళ కళలు అనేది చదువు విషయంలోనే కాదు, మిగతా టాలెంట్స్ కూడా మనం గుర్తించి ఆ వాటిలో మనం వాళ్ళని అంటే వాళ్ళు నచ్చిన లైఫ్లో వాళ్ళని మనం అట్లా ఫ్రీగా వదలామంటే వాళ్ళకి ఏ ఫీల్డ్ ఇష్టమో ఆ ఫీల్డ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఫ్యూచర్లో అని చెప్పేసి నా ఆలోచన అనమాట. అందుకని చెప్పేసి నేను పిల్లలకి ఏమి ఇష్టం ఏమి ఇష్టం ఉండదు అనేది బలవంతం పెట్టను. వాళ్ళకి ఒకవేళ ఇష్టం ఉంటే వాళ్ళు హ్యాపీగా చేస్తారు, వాళ్ళకి ఇష్టం లేని పనులు అంటే బలవంతం పెట్టకూడదు. అందుకని చెప్పేసి ఇంక మా పెద్దమ్మాయికి చదువు అంటే బాగా ఇష్టం అనమాట. తను మ్యాథ్స్ కానీ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా తను వేరే అంటే అదర్ యాక్టివిటీస్లో అంతగా యాక్టివ్గా ఉండదన్నమాట, సింగింగ్ కానీ డ్యాన్స్ కానీ అట్లని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా మీకు ఇక్కడ క్లూ కూడా ఇచ్చేసాను నేను. <chuckles> సో అర్థం చేసుకునే వాళ్ళు చేసేసుకొని ఉంటారు ఇప్పుడైతే. సో అలాగే కొంచెం తనకి చదువు పట్ల తప్పించి మిగతా ఇలాంటి వాటిపైన పెద్దగా ఇంట్రెస్ట్ లేదని చెప్పి తననైతే ఇంకా చదువు విషయంలోనే మేము ఫోర్స్ చేస్తూ ఉంటాము, నీకు నచ్చింది నువ్వు చెయ్యని చెప్పి. అండ్ ఇంకా చిన్నమ్మాయికి అయితే చదువుతో పాటు వేరే యాక్టివిటీస్ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి. అండ్ తన డ్రీమ్ కూడా ఒకటి ఉందన్నమాట. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమంటే ఇంకా ఇదే అని ఫిక్స్ అయిపోయింది తను బాగా గట్టిగా తన మైండ్లో. అందుకని చెప్పేసి ఇంకా మేము సరేలే ఇంకా తనకి ఏది నచ్చితే ఆ ఫీల్డ్లోనే తను హ్యాపీగా ఉంది అన్నట్లుగా ఇంకా మేము ఈ నిర్ణయం తీసుకొని అయితే ఇంకా జాయిన్ చేపిస్తూ ఉన్నామన్నమాట.
సరే.
నాకేంటంటే ఇట్లాంటి వాటిలో జాయిన్ చేపిస్తే ఇప్పటి నుంచి చదువు పైన ఇంట్రెస్ట్ తగ్గుతుందేమో అని ఒక పక్క భయము, ఇంకో పక్క ఏంటంటే వాళ్ళకి పాపం బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా, నేను ఇది చేయాలి ఇలా ఉండాలని. అలాంటి ఆశలు కోరికలు మనమే వాళ్ళని నెరవేరకుండా చేసేస్తే మనమే అడ్డుపడకూడదు కదా తల్లిదండ్రులు అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇంక ఈ నిర్ణయం తీసుకున్నామన్నమాట. నేను ఎందుకు ఇట్లా పిల్లల విషయంలో ఇలా ఉంటానంటే మాత్రం వాళ్ళకి నచ్చిందే చేయమని చెప్పి ఎందుకు చెప్తుంటానంటే, అంటే కొన్ని విషయాల్లో వాళ్ళు ఉంటారనమాట మన కంట్రోల్లోనే. కాకపోతే కొన్ని వాళ్ళకే నచ్చినవి వాళ్ళు చేస్తారు కదా! అట్లనమాట. చిన్నప్పటి నుంచి మా అమ్మ, నాన్న నాకు పెద్దగా ఫ్రీడమ్ ఇచ్చిన వాళ్ళు కాదు. అలాగే పెద్దగా నాకు నచ్చిన వాటిలో నన్ను ఎక్కడా కూడా జాయిన్ చేసే లేదనమాట. అంటే ఎప్పుడు చదువుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంట్లో ఉండాలన్నట్లే వాళ్ళు బాగా ఫిక్స్ అయిపోయినారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత చెప్పాలంటే ఫుల్ ఫ్రీడమ్ అయితే ఇచ్చారనమాట మా హస్బెండు. సో, అందుకే ఇంత దూరం అయితే వచ్చాను నేను, ఎవరేమనుకున్నా సరే.
నాకు మా హస్బెండ్ సపోర్ట్ అయితే ఉందండి హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఇంకా అలాగే ఈరోజు అయితే ఇంకా మా పిల్లల విషయంలో కూడా నేను అదే చేయాలి. అంటే నేను మా అమ్మ నాన్న నాకు చేసినట్లు నేను పిల్లల్ని బాధ పెట్టకుండా సో వాళ్ళకి నచ్చిన లైఫ్లో వాళ్ళని వదలాలనుకున్నాను. అందుకే ఇంకా మా అమ్మాయిని అయితే ఫైనల్గా తీసుకొచ్చేసాను ఇక్కడికి. సో వన్ వీక్ అయింది మేము ఇక్కడ జాయిన్ చేయించి. ఎక్కడ ఏంటని చెప్పేసి మరి కొద్ది క్షణాలు అయితే మీకు ఇక్కడ రివీల్ చేసేస్తాను. సో మా అమ్మాయిని అయితే అక్కడ జాయిన్ చేసిన రోజు చాలా హ్యాపీ అయిపోయింది తనైతే. తన కళ్ళల్లో ఆ సంతోషం చూడాలి, అంత ఇంత కాదు. దీనికోసం ఒక రెండు నెలల నుంచి ఏడ్చిందనమాట. సో రెండు నెలలు ఏడ్చినందుకు ఇంకా ఫైనల్గా ఒక వన్ వీక్ ముందు జాయిన్ చేసేసాము. అది ఎక్కడంటే ఇక్కడేనండి, డ్యాన్స్ క్లాస్లో అయితే జాయిన్ చేసామన్నమాట. You can dance అని చెప్పి పలమనేరులో ఉంది. సో అక్కడికైతే జాయిన్ చేపించేసాము. ఇంక ఇక్కడైతే చాలామంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు. కాకపోతే ఇక్కడ కొంతమందే ఉన్నారులేండి ప్రజెంట్ అయితే, ఇంకా కొంతమంది రావాలి. ఈరోజు హాలిడే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క టైమింగ్ అన్నట్లు ఉంటాయి. ఇంకైతే ఇక్కడ రాగానే ప్రాక్టీస్ అవి స్టార్ట్ చేసేసారు పిల్లలకైతేను. ఇక్కడ సాంగ్ అయితే సో చూసారు కదండి, సాంగ్ మొత్తం పెట్టలేను ఎందుకంటే కాపీ రైట్స్ వచ్చేస్తాయని భయము. లేకపోతే చాలా మంచిగా వేశారనమాట పిల్లలైతే, ఎంత ముద్దు ముద్దుగా వేశారంటే. సో ఫుల్ సాంగ్ అయితే వీడియో తీసుకున్నాను కానీ మరీ మీకు బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా పెట్టలేదు ఫుల్ సాంగ్.
హాయ్ అండి, ఇప్పుడే చిన్నమ్మాయిని అయితే డ్యాన్స్ క్లాస్లో వదిలేసి అయితే నేను పెద్దమ్మాయి నడుచుకుంటూ వచ్చేసాము ఇంటికి. సో అక్కడ నుండి రాగానే ఊపు వచ్చేసింది. అక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ అవి చేస్తూ ఉంటే మేము వీడియో షూట్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పి. సో పలమనేరులోనే the best dance choreographer అనమాట ఆ సార్ అయితే. అండ్ you can dance అనేది చాలా చాలా పలమనేరులో పాపులారిటీ ఉంది. అండ్ మెయిన్ మనకి డ్యాన్స్ కూడా చాలా బాగా నేర్పిస్తారు. అండ్ పిల్లల విషయంలో అయితే చాలా కేర్ తీసుకుంటారని చెప్పొచ్చు. సో అందుకే నేను ఇంకా అక్కడ జాయిన్ చేశాను.
సో మన ఛానల్లో వీడియోస్ కనుక ఎవరైనా పలమనేరులో ఉన్న వాళ్ళు, పలమనేరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సో అక్కడ జాయిన్ చేయించి ఇంట్రెస్ట్ ఉంటే చేపిస్తారని చెప్పేసి ఒక కొంచెం ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇక్కడ వీడియో అనేది షేర్ చేశాను. సో అది కూడా అక్కడ మా అమ్మాయిని అయితే నేను జాయిన్ చేయించాను కాబట్టి నేను ఇంకా అక్కడ వీడియో అనేది షూట్ చేసుకొచ్చాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నాకు కూడా డాన్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి అండ్ మా అమ్మాయి కోరికనైతే నేను ఇట్లా నెరవేర్చే నెరవేరుస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇంటికి అయితే వచ్చేసింది, ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం వంటకైతే పెట్టాను అనమాట. సో మా ఆయన అయితే వెళ్ళి తీసుకొచ్చేసారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక రోజుకి మామూలుగా ఒక రెండు మూడు సార్లు బండ్లు తిరగాల్సి వస్తే ఇప్పుడు ఒక ఆరు సార్లు తిరగాల్సి వస్తుంది. ఒకసారి పెద్దమ్మాయి కోసం వెళ్ళాలి, ఒకసారి చిన్నమ్మాయి కోసం వెళ్ళాలి, మళ్ళీ ట్యూషన్ దగ్గర వదలాలి, మళ్ళీ డాన్స్ క్లాస్ నుండి తీసుకురావాలి, మళ్ళీ ట్యూషన్ నుండి తీసుకురావాలి, ఇట్లా చాలా రిస్క్ అయిపోతుంది. అయినా కూడా పర్లేదు, కానీ తన ఏడుపునైతే మేము చూడలేకపోయామండి. దాదాపు ఒక రెండు నెలల నుంచి ఏడుస్తూనే ఉంది. అసలు ఇంకా ప్లీజ్ మమ్మీ నన్ను జాయిన్ చేయించండి మమ్మీ, నాకు చాలా ఇష్టమని. ఇంకా మీరు కూడా చూస్తూ ఉంటారు కదండి, తను ఎంత మంచిగా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుంది కదా ఇంట్లో. ఇంతకుముందు కూడా నేను రీల్స్ పెడుతున్నాను కదా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, ఎంత క్యూట్గా డ్యాన్స్ అనేది టీవీలో ఎలాంటి స్టెప్స్ అయితే వాళ్ళు వేస్తారో అదేలాగా తను వేసేది. తనకు వచ్చినా రాకపోయినా నేర్చుకొని మరీ వేసేదన్నమాట. అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు సో ఎందుకు తన ఇష్టం కాదనాలి అన్న ఒక దీంతో అయితే జాయిన్ చేయించేసాము. సో అలాగైతే ఇంకా ఈవినింగ్ కరెక్ట్గా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఫైవ్కి వెళ్తుంది. అండ్ సిక్స్ వరకు డ్యాన్స్ క్లాస్ వన్ అవర్ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత సిక్స్ నుంచి ట్యూషన్కి అయితే వెళ్తుందనమాట. యాక్చువల్లీ టైమింగ్స్ అనేది వాళ్ళు మనం ఎప్పుడైనా వదలొచ్చు అనమాట. ఫోర్ నుంచి నైట్ ఎయిట్ లోపల మనం ఎంతసేపు అయినా పెట్టవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ చదువు కూడా ఇంపార్టెంట్ కదా, ఓన్లీ డ్యాన్స్ ఒకటే సరిపోదు కదండి. డ్యాన్స్ కావాలంటే కూడా చదువు కంపల్సరీ ఉండాలి కదా. అందుకని చెప్పేసి నేను రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయమని చెప్పాను. సో అట్లా స్కూల్ నుండి ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీకి అట్లా వస్తుంది. అండ్ ఫైవ్కి డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, సిక్స్కి ఎగ్జాక్ట్గా ట్యూషన్కి వెళ్ళిపోతుంది, ఎయిట్కి ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఆ టైమింగ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా హాలిడేస్ టైంలో అయితే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల అయితే టూ టైమ్స్ ఏమో బ్రేక్ ఇస్తారు. మిగతా టైం అంతా కూడా అక్కడే డ్యాన్స్ అనేది మనకి వాళ్ళకి ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకా ప్రాక్టీస్తో పాటు రీల్స్ లాంటివి చేయడము, అప్లోడ్ చేయడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో అదనమాట. అండ్ ఇంకైతే నేను ఇక్కడ ఈరోజు హాలిడే కదా పిల్లలకి అని చెప్పేసి ఇంకా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారు. సండే రోజు చికెన్ తినలేదు కదా, అంటే ఆయన ఊరు వెళ్ళారు కాబట్టి ఇంకా ఇంట్లో తేలేదని చెప్పేసి పిల్లలు అడిగారనమాట. అందుకని అయితే తీసుకొచ్చారు. సో ఇంక నేను వేడివేడిగా రైస్ చేసేసి ఇంకా చికెన్ అయితే చేశాను. అండ్ పిల్లలకైతే పెట్టించేసాను, వాళ్ళు తినేశారు. అండ్ ఇంకా నా కోసం అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన అయితే వర్క్ చేస్తూ ఉన్నారనమాట, కొంచెం బిజీగా ఉన్నారు, క్లయింట్స్ అయితే క్లయింట్స్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయనకి పెట్టి ఇవ్వాలి. సో ఇప్పుడైతే నేను తినేస్తానండి. సింపుల్గానే చేసేసాను వంట కూడాను. రసం అవి పెడదాం అనుకున్నాను కానీ అంత టైం లేకపోయింది. ఈరోజు టూ టైమ్స్ నేనే వెళ్ళాల్సి వచ్చిందనమాట, మా అమ్మాయిని తీసుకురావడానికి, డ్రాప్ చేయడానికి. ఆయనకైతే పని ఉందని చెప్పేసి దానివల్ల కొంచెం టయర్డ్ అయిపోయాను నేను. సో దానివల్ల ఇంక ఓపిక లేక జస్ట్ అట్లా అన్నము ఇంకా చికెన్ చేసేసాను. ఇంకైతే మా పిల్లలిద్దరూ కూడా హోంవర్క్ అవి రాసుకుంటూ ఉన్నారు. తనైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేసి వచ్చి హోంవర్క్ రాసుకుంటుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా వెళ్ళాలన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye friends, thank you so much.